A P scoop news కి స్వాగతం. ముసునూరు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ముసునూరు మండలం వెలుపుచర్ల బల్వే గ్రామంలో పర్యటించిన రాష్ట్ర సమాచార పౌర సంబంధాలు మరియు గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్లి వారిని ఆప్యాయంగా పలకరించి వారు చెప్పే సమస్యలను సావధానంగా ఆలకించి అక్కడికక్కడే సంబంధిత అధికారులకు సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని మంత్రి ఆదేశాలు జారీ చేశారు. మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు రఘు, నియోజకవర్గ పరిశీలకులు వేములకొండ శ్రీనివాస్, పంచాయతీ అధికారి ఎంపీడీఓ సర్పంచ్, మండల ప్రభుత్వ అధికారులు, తెలుగుదేశం కూటమి నాయకులు ప్రభుత్వం పాల్గొన్నారు.
పార్థసారథి గారి నాయకత్వం, పార్థసారథి గారి నాయకత్వం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పార్థసారథి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పార్థసారథి గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
నేను చేస్తాను, నాకు ఇచ్చేసి మా వాళ్ళు చేసేస్తాను.
తెలుగు నుంచి మాది అలా అనుకున్నాం. ఎప్పుడైతే ఈ సర్వే చేశారో
ఏంటి గారు అసలు
మన మండలానికి ఆ మండలానికి ఆ కన్నవరాయి కాడ నుంచి మన డివైడ్ చేసాం, అటు అటు డివైడ్ చేసాం.
కన్నడ నుంచి
అంటే ఇద్దరు అక్కడ ఉన్న మండల సర్వేరు, ఇక్కడ ఉన్న మండల సర్వేరు ఇద్దరు వచ్చి వెరిఫై చేసి సర్వే చేసాం. అది మాత్రం ఎంక్రోచ్మెంట్
ఇప్పుడు అసలు ఇది వాళ్ళకి ఇక్కడ ఎక్కడన్నా ఊరుందా?
అది వాళ్ళు ఎంతవరకు ఉందనుకున్నారు అంతవరకు లాక్కున్నారండి. ఇది మందని
మొత్తం ఇది ఆరు ఎకరాలు సార్. ఆరు ఎకరా ఆరు ఎకరాల్లో నాలుగు ఎకరాలకు మనం లేఅవుట్స్ వేసాం సార్. రోడ్లు, సిపి ఇదంతా తీసేసేసి మొత్తం అన్ని ప్లాట్స్ వచ్చింది మనకి దాంట్లో.
వెళ్ళొచ్చా నడవచ్చా కదా? రూల్ ప్రకారం ఏదన్నా ఎమ్మెల్యే ఒప్పుకుంటే దీన్ని కలుపుతూ అట్లా ఉంటుంది అసలు రూల్.
ఆ మండలం
ఏమండి మీరు కొద్ది పక్క
అది వదిలేసేయండి. ఆ రోడ్డు దాకా ఇదంతా కలిపితే ఎకరం రెండు ఎకరాలు కదా?
అవును సార్. నాలుగు ఎకరాలు వస్తుంది సార్ మెట్ట.
ఇది ఇదే మెట్టే మరి నాలుగు ఎకరాలు ఇచ్చేయండి.
ఇది నాలుగు ఎకరాలు దిగువకి దిగువకి సార్.
మళ్ళీ పనికిరాని భూమి ఇచ్చారు అది అని పెడితే కుదరదు.
లేఅవుట్ అదే సార్, జగన్ లేఅవుట్ అదే సార్.
అది వాళ్ళు ఇచ్చేసారు, అది వదిలేసేద్దాం. ఇది ఇవ్వలేదుగా, ఇది ఎందుకు ఇవ్వాలా? ఎవరు ఆపుకున్నారా
రాజు మీరు
ఏంటి? మళ్ళీ మీకు ఇచ్చినాక మాకు కట్టుకుంటానికి వీళ్ళు లేని భూమి ఇచ్చారు, మీకు కావాలంటే ఇచ్చే తీసుకుని ఇచ్చేసేద్దాం. అంతేగాని తర్వాత రాయి వస్తుంది, ఇంకా మేము ఎట్ట కట్టుకోవాలి, కట్ట కట్టుకోలేని భూమి అంతా ఇచ్చారు ఎమ్మెల్యే గారు వచ్చారు అంటే మాత్రం మీదే బాధ్యత. తీసుకుని వాళ్ళ దగ్గర తీసుకుని భూమిని చూసి తీసుకున్నాము, ఇక్కడ రాయి ఉంటుంది, అయినా కూడా మేము చేసుకోగలమని చెప్పి చెప్పండి. ఇది కూడా తీసుకోవచ్చు, కొద్దిగా లో లోలో ఉంటే ఏముంటుంది, రోడ్ వేస్తాం. తీసుకో. మూడు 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 ఆ మండలంకి వచ్చినప్పుడు మనకెందుకు అక్కర్లేదు కదా, ఆ మండలంలోకి వస్తే మన మండలంలోది ఏం లేదుగా. మళ్ళీ ఎవరికైనా అబ్జెక్షన్ ఏమైనా ఉందా చెప్పండి. సెంట్లు ఇస్తాము, మీరు నువ్వు ఐదు సెంట్లు తీసుకు ఎప్పటి నుంచి ఉన్నావు కాబట్టి వేసేసుకుని ఓకే చెప్పండి.
అండి, ఈ పిల్లలకి తండ్రి లేడండి. లింగంపాడు ఇచ్చాము, ఇక్కడ కూర్చుంటున్నాం. ఈ ఊరు అమ్మగారు ఇల్లు లేదమ్మా.
ఉందా అంటే ఇల్లు ఇస్తారు, ఇచ్చినప్పుడు తప్పని ఇప్పిస్తారు. చదువుకుంటారా?
స్థలం లేదమ్మా.
అదే ఇప్పుడు ఇది చూస్తున్నాం. తల్లికి వందనం వచ్చినాయా? వాళ్ళు తిరగబడ్డాయిగా, బాగా చదువుకున్నా. ఇంకేమన్నాయమ్మా? ఇల్లు ఇస్తారమ్మా, ఇవి కూడా స్థలాలు ఇద్దామని చెప్పేసి. ఇంకేమన్నాయమ్మా గారు? ఇంకేం చూస్తున్నాం? స్థలం ఉందా?
అదే ఆపుకున్నారు సార్ అక్కడ, తను అక్కడ ఆవిడ వచ్చే దగ్గర ఆపుకున్నారు సార్.
ఏది వాళ్ళు ఆపుకున్నారు వీళ్ళు ఆపుకున్నారు అని చెప్పి నాకు నాకు తెలియదు, మీ పంచాయతీ వాళ్ళు డిసైడ్ చేస్తారు.
మూడు సెంట్లు ఉంటుంది సార్.
ఏమైంది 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 చెప్పు.
పోయిన సంవత్సరం ఆ పరిపాలన పెట్టినా రాలేదండి, సంవత్సరం అయిపోయింది. మళ్ళీ మన పరిపాలన ఏమన్నా
ఓకే ఓకే మూవ్ మూవ్ మళ్ళీ అక్కడ ప్రోగ్రాం రెండు.
ఎయిటీ పర్సెంట్ ఉంది. ఎప్పుడు వచ్చింది?
సర్టిఫికెట్ అండి. నేను ఆపరేషన్ చేయించినప్పుడే వచ్చిందండి. మూడు సంవత్సరాలు ఆగస్టు పన్నెండో తారీఖు మూడు సంవత్సరాలు అండి.
మూడు సంవత్సరాలు కదా, ఒకసారి మార్చండి.
లేదండి, అసలు జేజేఎం వచ్చింది, జల్జీవన్ మిషన్ వచ్చింది జీరో అండి.
మరి తొమ్మిది సెంట్లు, తొమ్మిది ఎకరాలు ఆక్రమించుకున్న గల ముళ్ళ పొదలు తుప్పలు. ఏంటిది? మంచినీళ్ళు కాదుగా ఇది.
నీళ్ళు కాదండి, ఇది వాటర్ అండి. వాటర్ నేనే నేనే.
ఏ గారు పెట్టుకుని నాకు మళ్ళీ మీరు అక్కడిచ్చే మన ఎన్ని కోత అయిపోయినట్టుంది. లేదా చిత్తూరులో నాలుగు రూపాయలు ఇచ్చారు కిలో. ఏంటి ఏం చెప్తే ఉపయోగం ఉండదు. కల్పిస్తే బాగుంటుంది. ఆ కంపెనీ మందులు కూడా ఒరిజినల్ కాదో తెలుస్తలేదు. చూస్తాం. ఎన్నికలకు ముందు ఏమని మేము వస్తే అందరికీ ఫీజు కడతామని, కానీ వాళ్ళు వచ్చిన తర్వాత ఏం చేశారంటే ఒకరికి ఇచ్చారు, ఇంటికి ఒకరికైనా ఇచ్చారు. కానీ మనం ఏదైతే మాట ఇచ్చామో ఎంతమంది ఉంటే అంతమందికి పిల్లలకి ఇస్తున్నాం. అదేవిధంగా రైతు భరోసా మన అన్నదాత సుఖీభవ ఈ నెలలో పడబోతుంది. మనం వాళ్ళు పన్నెండున్నర వేలు ఇచ్చారు, మనం ఇరవై వేలు ఇస్తున్నాము. ఇరవై వేలలో రెండు వాళ్ళు తోలిన దానివల్ల ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలు మనం డబ్బులు ఇచ్చేసాం. పోయిన ప్రభుత్వం ఎగ్గొట్టింది కూడా మనం ఇచ్చాం. పదహారు వందల ముప్పై ఏడు కోట్లు ఎగ్గొట్టేశారు, ఎగ్గొట్టిచ్చాము. సో ఇవన్నీ చేస్తా ఉన్నాం. రోడ్లు కూడా చాలా చేసాము. ఇదేంటంటే ఈ ఏలూరు నూజివీడు రోడ్డు మన మాజీ ఎమ్మెల్యే దొరగారు అబ్బాయి తీసుకున్నాడు. తీసుకుని ఆయన ఏం చేశాడు, మూడు రకాలు క్వింటాలు పన్నెండు వేలు, తొమ్మిది వేలు ఒక రకం, ఆరు వేలు ఒక రకం. కాడికి ఇరవై మిలియన్ కేజీలు. ఇరవై మిలియన్ అంటే దాదాపు ఒక రెండు వేల టన్నులు దాకా, రెండు వేలు ఇరవై వేల టన్నులు, రెండు వేల టన్నులు కొనడానికి ప్రభుత్వం మొన్ననే నేనే ఓపెన్ చేశాను కొనుగోలు కేంద్రంలో. అట్లాగే మనకి ఇక్కడ కోకో కూడా కొనకపోతే యాభై రూపాయలు ప్రభుత్వమే భరించి కిలో ఏం చేసింది ఇస్తానని చెప్పి ఇంటికి ఒకరికి అంది. మనం మాత్రం ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇస్తున్నాం. తర్వాత పిల్లలు ఏం చదువుకుంటున్నారు? మనవాళ్ళు ఏమైనా చదువుకుంటున్నారా? వాళ్ళకి తల్లికి వందనం వచ్చిందా? వాళ్ళకి వస్తుంది. ఇక్కడ ఒకటే కాడ కార్డు కార్డు వాళ్ళ కార్డు వాళ్ళకుందా? మరి హైకోర్టు రాస్తారా? అందరికీ నమస్కారం. నన్ను శాసనసభ్యుడిగా గెలిపించడం మీ ఆశీర్వాద బలం ఎంత బలంగా ఉందంటే మీ ఆశీర్వాదంతో తోడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి ఆశీర్వాదం కూడా తోడై నన్ను మనం చేస్తూ మరి ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు సంవత్సరం పూర్తి చేశాం. మీరందరూ కూడా గెలిపించిన తర్వాత ప్రభుత్వం సంవత్సరం కాలం పూర్తి చేసింది అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఆ కార్యక్రమంలో భాగంగా మన ఊరు వేల్పుచర్ల అల్పమైన వారి గుడి రావడం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. మీ అందరూ ప్రతి ఇంటికి వచ్చి ఉంటారు. ఎన్నికల ముందు మీరు మా ప్రభుత్వాన్ని, మా పార్టీని గెలిపించండి. గెలిపిస్తే పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు తట్టని ఆయన నెత్తి మీద పెట్టారని చెప్పేసి మీ దృష్టికి. మా పక్కోడు మోటార్ సైకిల్ కొనుక్కున్నాడు, కాలేజీకి వెళ్ళాలంటే నాకు మోటార్ సైకిల్ కావాలంటాడు. పంట పూర్తిగా పోయింది, తండ్రి ఏం చేస్తాడు? ఒక రూపాయి చేతిలో ఆడదు. సో అందుకని కాదులే నాన్న, అదే ఏదో ఏళ్ళు పిసికి చేతులు పిసికి గడ్డం పట్టుకుని కాదులేరా బాబు, వచ్చే పంట బాగుండిద్ది తప్పకుండా కొని పెడతా అంటారు, అంతే కదా. కానీ గత తర్వాత ఏం చేయాలి? ఇలా ఉద్యోగాలు రావాలిగా, ఉద్యోగాలు రాకపోతే చదివించి దండగే కదా. ప్రభుత్వం ఎంత ఇస్తుంది? అశోక్ లేలాండ్ కంపెనీ అని అంత పెద్ద మన అశోక్ లేలాండ్ లారీలు ఉంటాయి, లారీలు అది పదిహేను తారీఖు నుంచి ఉచితంగా ఇచ్చే ఇచ్చేస్తామని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా ఇంకొక హామీ ఏమి ఇచ్చామంటే అన్న క్యాంటీన్ ఓపెన్ చేస్తాము. అన్న క్యాంటీన్ ఏంటి? ఈ ఊరు నుంచి పేదవాళ్ళు ఏదో నూజివీడు హాస్పిటల్కో, లేదా నూజివీడు ఏదో పని కోసం, లేదా పిల్లల్ని స్కూల్ నుంచి చేస్తానికి వెళ్తారు. వెళ్ళి మెట్ట మధ్యాహ్నం అయినాక ఆకలేస్తుంది కదమ్మా ఎవరికైనా, హోటల్కి వెళ్ళి తినాలి. హోటల్కి వెళ్ళి తింటే ఎంత అయింది? కనీసం వంద రూపాయలు. ఇద్దరైతే రెండు నూట యాభై లేనిదే మనకి టిఫిన్ రాదు, భోజనం రాదు. ఒక గ్యాస్ తయారు చేయబోతున్నాం. సో ఆ గ్యాస్ని కారు నడపడానికి పెట్రోల్ అవన్నీ తీసేసి ఆ గ్యాస్ ద్వారా నడపడానికి పోయినసారి టెండర్లో పెట్టారు. ఆ ఆ టెండర్ని మన మాజీ ఎమ్మెల్యే గారు దొరగారి అబ్బాయి చేశారని చెప్పి చెప్పారు. ఆయన మధ్యలో వదిలేస్తాం మూలంగా అటు కాక ఇటు కాక ఇబ్బంది పడతా ఉన్నాం. నేను ప్రయత్నం చేస్తున్నాను ఆ రోడ్డు కూడా పూర్తి చేస్తానికి. మరి విషయంలో కూడా నువ్వు అడ్డుపడతావు ఏంటని చెప్పేసి వాళ్ళని బోర్ వేయించాము. తర్వాత పైప్ లైన్ కూడా వేపిస్తామని చెప్పేసి. మీకు ఆ రోడ్డు కావాలా శ్మశానం అంటే విద్యుత్ స్తంభాలు, విద్యుత్ స్తంభాలు అంటే ఇందాక మాట్లాడిన అన్ని అన్న ఒక నాలుగైదు నెలల్లో స్తంభాలన్నీ వేపిస్తామని చెప్పేసి మీకు మనం చేస్తాను. ఏ గారు?